అలాగే మన విద్యార్థులందరూ చేసే సహాయ సహాయ సహకారాల్ని తీసుకొని మంచిగా మీ బాధ్యతగా మంచిగా పరీక్ష.
ఈరోజు యువ సేవా సమితి ఆధ్వర్యంలో పిల్లలందరికీ కూడా ఈ ప్యాడ్స్ కార్యక్రమం పంపించే కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి రాజుకి అలాగే ప్రిన్సిపాల్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ గవర్నమెంట్ ఎస్బీఐ జూనియర్ కాలేజీ అంటేనే ఒక మంచి పేరున్న కాలేజీ. ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ నుంచి డాక్టర్స్గా, లాయర్స్గా, కలెక్టర్గా, ఎస్పీలుగా చాలామంది ఇక్కడ నుంచి వెళ్ళారు. అలాంటి కాలేజీ మనం చదువుతున్నందుకు మన అందరూ కూడా గర్వపడాలి. ఇదే కాలేజీలో మేము కూడా చదువుకున్నాం, ఇక్కడ హై స్కూల్లో కూడా ఇక్కడే చదువుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దాదాపు నైంటీ పర్సెంట్ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. మీరు కూడా మంచిగా చదివి ఈ స్కూల్కి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే త్వరలోనే మనకి కొత్త కాలేజీ రాబోతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ కాలేజీ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కాలేజీ అంటే ప్రైవేట్ కాలేజీల కంటే కూడా ఇక్కడ మంచి లెక్చరర్స్ ఉన్నారు, అంతా పిహెచ్డి ఎంఫిల్ చేసిన వాళ్ళు ఉంటారు. ప్రైవేట్ కాలేజీ చూస్తే ఆ ఫెసిలిటీ ఉండదు, మనకి ఇక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి మీ ఫ్రెండ్స్కి ఎవరైతే టెన్త్ పాస్ అవుతారో వాళ్ళని ఖచ్చితంగా మన గవర్నమెంట్ కాలేజీలో చేర్పించని చెప్పి మీరు అందరూ కూడా వాళ్ళతో మోటివేట్ చేయాలి, అందరికీ మీరు చెప్పాలి. Thank you very much.
Sir sir ఒకసారి ఓకే దా, దా వచ్చేయండి తమ్ముడు, వచ్చేయండి. ఓకే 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 తమ్ముడు, ఓకే అండి, ఓకే. ఇట్రా నాన్న, ఇట్రా. ఓకే
కార్డులు తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళొచ్చుగా.
ఓకే
సతీష్ సార్ ఎవరు సార్?
తమ్ముడు ఇటు తిరిగి నాన్న.
తీసుకోలే, ఇంకెవరైనా రాని వాళ్ళు ఉంటే రాండి. లేండ్రా తమ్ముళ్ళు, మీరు రానా.
అరే నీ ఫోటో నా దగ్గర ఉందిరా.
Sir okay sir sir sir.
దింగుతాను.